ఒక క్రేజీ వీడియోతో వచ్చేసినామంటే ఆగురా, గేమ్ వచ్చేసి ఏంటంటే, సో
ఏమైందిరా?
ఏమో పట్టుకున్నావు చేలా, నువ్వు ఇంట్రడక్షన్ చెప్పా, ఏమో పట్టుకున్నావు.
ఏం పట్టుకున్నారా? చెప్పు చెప్పు ఇంట్రడక్షన్. నేను
ఆ గుడ్డు పట్టిండు, గుడ్డు పట్టిండు, గుడ్డు పట్టిండు, గుడ్డు
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
పట్టి పెట్టురా.
అన్న కూర్చోనా నువ్వు?
చూసోరా
అరే ఆగురా, సరే రా ఆగుర్రా, అరే ఆగుర్రా.
ఎక్కడ లడ్డు?
ఉసురేమో ఇరిసేసింది కరుసైన కాలమిలా ఎగురేసి.
వాసన వస్తుంది. మొత్తం గలీజ్ చేస్తున్నావు. పట్టురా, పట్టు, పట్టు, పట్టురా, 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 ఏయ్, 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 ఏయ్.
అన్నా వద్దన్నా అన్నా.
తేరా, తేరా, ఏరా,
మైక్ గోవింద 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 గోవింద.
అరే దగ్గరకు పెట్టాక కన్ను నుంచి.
పెట్టేరా
అయ్యా పలిగిందా భయ్యా? అయ్యా. Hello guys, welcome back to our channel smiler Karthik. ఈరోజు ఏంటంటే ఒక క్రేజీ వీడియోతో వచ్చేసినామంటే
ఏంద్రా చెప్పుడా
ఏమో చేస్తున్నావు. సో క్రేజీ వీడియోతో వచ్చేసినాం అంటున్నా. సో ముచ్చట ఏంటంటే ఇలా Akhil anna మేము అందరం కలిసి ఒక
పెద్ద prank చేద్దామని అనుకుంటున్నాం.
prank కాదు భయ్య, అరే చెప్పినాక అన్న కంటెంట్ గేమ్ ఆడుతున్నాము. సో ఏంటంటే టీమ్ డైవర్స్, టీమ్ రివైడ్ అవుతుంది.
అదా గేమ్
ఇగో నేను వీడు, మీ ఇద్దరు, నువ్వు అంటే నువ్వు చెప్పాలి ఎవరు గెలిచిరా.
ఏమని చెప్పాలి?
ఓకే ఎంపైర్, సరే మా వాడు
నువ్వు ఎంపైర్, నువ్వు ఎంపైర్, థర్డ్ ఎంపైర్, థర్డ్ ఎంపైర్ అన్న, third umpire.
first Empire ఎవర్రా?
Third umpire. So game, అరే ఆగురా, గేమ్ వచ్చేసి ఏంటంటే, సో
ఏమైందిరా?
ఏమో పట్టుకున్నావు చేలా, నువ్వు ఇంట్రడక్షన్ చెప్పా, ఏమో పట్టుకున్నావు.
ఏం పట్టుకున్నారా? చెప్పు చెప్పు ఇంట్రడక్షన్. నేను
ఆ గుడ్డు పట్టిండు, గుడ్డు పట్టిండు, గుడ్డు పట్టిండు, గుడ్డు
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
పట్టిండు, గుడ్డు పట్టిండు, గుడ్డు పట్టిండు. మీ మీద కొడతాడు, మీ మీద కొడతాడు, ఆగు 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 ఆగు, మీ మీద కొడతాడు, మీ మీద కొడతాడు, మీ మీద కొడతాడు.
అరే
నా మీద కొడితే మంచిగా ఉండదు. అరే
అరే కొడతారా?
అరే కొట్ట జరు, దూరం జరు, దూరం జరు. పడితే మంచిగా ఉండదు, పడితే మంచిగా ఉండదు. అద్దా నా పడితే మంచిగా ఉండదు.
అభి తెచ్చిండన్న, దావా
అరే అద్దురా,
కామెడీ ఉందా? ఇక్కడ కూర్చో.
చేసుకున్నామని తెచ్చిండు.
అరే అద్దా నువ్వు తానం చేసినా అంటే తానం చేసిన నేను అద్దు.
ఇసి కొడతానేంట్రా? కొట్ట.
అరే తీయుర్రా మీరు, అరే ఇచ్చిపెట్టుర్రా,
ఏ వేసి పెట్టరా, వాడు కొడుతున్నాడు నిజంగానే అనుకుంటున్నాడు.
అన్నా వద్దానా?
ఇక్కడ కూర్చున్నాను.
అరే ఇచ్చిపెట్టుర్రా, అరే ఇచ్చిపెట్టుర్రా,
గట్టిగా పట్టుకో. నువ్వు ఆడ కూర్చోండి.
అరే ఇచ్చిపెట్టుర్రా,
అన్నా ఈడ కూర్చోనా నువ్వు?
కూర్చోరా.
అరే ఆగుర్రా, సరే రా ఆగుర్రా, అరే ఆగుర్రా ప్లీజ్ ఉంటా బాయ్ కొట్టకు.
కూర్చోనా?
ఇంట్రడక్షన్ చెప్పేసి నేను ఏదో వచ్చే టైం పాస్కి తెచ్చినా కానీ
అరే నువ్వు టైం పాస్ కాదన్నా, మసక్ చేయకు.
నిజంగా టైం పాస్కి తెచ్చినా. తీ పడనా ఇంట్రడక్షన్ చెప్దాం దారా.
గేమ్ ఆడదాం మనం, కంటెంట్ గేమ్.
అన్ను ఉరుకుతారా లడ్డు?
అరే కంటెంట్ గేమ్ అన్నా, అరే గేమ్ అన్నా, నువ్వు కొట్టకు సైడ్కు రా, నువ్వు వెనకాల ఉండక నాకు భయం అవుతుంది.
తీరా అయ్యా.
భయపడ్డారు, ఓడిపోయారు, భయపడ్డారు, ఓడిపోయారు, భయపడ్డారు, ఓడిపోయారు, భయపడ్డారు, ఓడిపోయారు.
మూడు కృష్ణ అన్న.
స్టేట్ ఉండురా, స్టేట్ ఉండు.
సో వీడియోనైతే తీస్తున్నాం అంటున్నా గేమ్.
అక్కడ ఎవరా లడ్డు?
ఉసురేమో ఇరిసేసింది కరుసైన కాలమిలా ఎగురేసి.
అన్న తానం చేసిన అన్న
పడ్డా గడ్డ.
కాదురా, పొద్దుగాల నా మీద నీళ్ళు పోసిండ్రా వీడు.
వాసన వస్తుంది. ఇవాళ ఉంది ఒక్కొక్క మూడింది ఇవాళ. అరే ఇంకొకటి తెచ్చిరా రా, ఇంకొకటి తెచ్చిరా. వన్ బ్యాగ్లో బ్యాగ్లో ఉంది. అరే రే దారా వరుణ్ దా దా జల్దీ దారా. ఏమన్నారా ఏం చేయలేం లేదా. ఆడ గుడ్డు ఉందంట అన్న దగ్గర ఒకటి మళ్ళీ నాకు తెచ్చి, అన్న దగ్గరకు మళ్ళీ గుడ్డు నాకు తెచ్చి. అది ఎందుకు అన్న ఇట్లా చేస్తావు నువ్వు, మొత్తం గలీజ్ చేస్తున్నావు. పట్టురా పట్టు పట్టు పట్టరా పట్టరా పట్టరా. ఏయ్ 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 ఏయ్
అన్నా వద్దన్నా అన్నా.
ఇదే ఇదే ఒకసారి గుడి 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 కొట్ట గోలు కొట్టానా ఇదే ఒకసారి గుడి అన్నా కొట్టానా. అరే వెయ్యనా వెయ్యనా అయ్యి పొరానికి వెయ్యి.
అన్నా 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 వద్దన్నా అన్నా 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 వద్దన్నా అన్నా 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 మా మమ్మీ అన్న వద్దన్నా అన్నా అన్నా
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి.
అన్నా ప్లీజ్ అన్న అన్నా అన్నా
వెయ్యనా వెయ్యనా ఏం కాదు.
పట్టురా పట్టురా పట్టుకరా
అరే పట్టుకో మైక్ పట్టుకో మైక్ పట్టుకో మైక్ పట్టుకో.
అన్నా అన్నా ప్లీజ్ అన్న.
పట్టుకరా.
వెయ్యనా నువ్వు
అఖిలనా దమ్ముంటే కొట్టన్న గుడ్డు గుడ్డు కొట్టనా?
అయ్యో వెయ్యు జల్లి
దమ్ముంటే గుడ్డు కొట్టు.
నువ్వు వెయ్యు.
వీడు అద్దురా, వాడు హైలైట్.
దా బోండా ఏ అన్న దానా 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 దానా.
మెల్ల మెల్ల వీడు కొడదాం.
దమ్ముంటే పట్టుకోర అన్న.
నేనే కొడతా, గట్టిగా దొరకటాన్ని.
మంచిగా.
నా వద్దనా అన్నా, మా మమ్మీ వద్దనా. నీకు నిజమే పడ్డది, మాకు నోట్లో పడ్డదన్నా.
ఇంకో గుడ్డు ఉందా? అరే ఇంకో గుడ్డు ఉందా? ఇంకో గుడ్డు అరే ఉంటే ఇచ్చేయరు. అరే మంచిగా చెప్తున్నా 10 అరే 100 రూపాయలు రా, గుడ్డుకు 100 రూపాయలు
మాకు 100 రూపాయలు, 1,00,000 రూపాయలు కావాలి.
ఇస్తా, 1,00,000 రూపాయలు. వాసన వస్తుంది. అరే, తీయకు.
కొట్రా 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 కొట్రా.
ఏ అద్దు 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 అద్దు, మజాక్ చేయకుర్రా.
తీసేరా బాబీ, తీసి.
అరే మజాక్ చేయకుర్రా.
అరే అందరు తీర్రా.
అరే మజాక్ చేయకుర్రా.
దొరికిందన్న.
అరే మజాక్ చేయకుర్రా. అరే మజాక్ చేయకుర్రా.
దొరికింది గుడ్డు, ఆడ పెట్టినా, తీసుకోపోరా తీసుకోపోరా.
అరే మజాక్ చేయకుర్రా అన్న. అరే అద్దు అద్దు గలీజ్ ఉంటుంది.
దొరికింది దొరికింది దొరికింది.
అద్దు అద్దు అరే అద్దనా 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 అద్దురా. అరే అద్దురా. అరే
దొంగ నా కొడుకు, నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
అరే గుడ్డ
రౌత్ ఎత్తేస్తా, నిజం ఎత్తేస్తా. సైక్ అయినా నేను,
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా.
సైక్ అయినా భయపడు కాదు, రాయి ఎత్తేస్తా నేను, రాయి ఎత్తేస్తా నా దగ్గరకు వస్తే.
భయపడుతుంది భయపడుతుంది భయపడుతుంది.
చల్ రా భయ్, దూరం జరు. ఏ చల్ జరుగు,
తీసుకోరా తీసుకోరా.
రాయి ఎత్తేస్తా నేను, రాయి ఎత్తేస్తా, రాయి ఎత్తేస్తా, దగ్గరకు వస్తే రాయి ఎత్తేసేస్తా.
కొట్రా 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 కొట్రా.
తేరా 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 ఏరా
అయ్యో మైకి మైకి
గోవింద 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 గోవింద.
అరే దగ్గరకు పెట్టాక కదా కన్ను నుంచి.
కొట్టిరా.
అయ్యా పలిగిందా భయ్యా? అయ్యా
గ్లాస్ తీసేయాలి పైన.
సో అది చూసినా నాకు ఏదైనా వేస్తే కంపల్సరీ అయిపోయింది అన్నట్టు. మైక్ పట్టుకో ఒకసారి, మైక్ పట్టు. మంచిగా ఇప్పుడు ఊళ్ళో వీళ్ళు పార్టిసిపేట్ అయి ఉన్నారు.
నేనైతే లేను, చెప్తున్నా గాయస్, నేనైతే లేను.
నాకు పట్టు.
అన్నా నేను గిరగలేనన్నా.
గుడి గుడి.
అంతే ఏం లేదు, అయిపోయింది. prank కాదు ఏం కాదు. నాకు పొద్దున నీళ్ళు పోసిండు, అందుకే మనం చేసిన అయిపోయింది కదా.
రివెంజా రివెంజా రా భయ్యా, చెట్టు కిందికి రాను. సో రివెంజ్ చేసిండంట. నెక్స్ట్ గుడ్లు కాదు, నెక్స్ట్ కోడిని వేసేస్తా మీద అంటుంటే అలా చూడురి. చాలా ఫస్ట్ క్లీన్ కావాలి నేను. అబ్బో తోడు ఘోరం వస్తుంది వాసన.
వీడియో ఆన్ చేయలేదా? వీడియో ఆన్ చేయలేదు.
లడ్డు ముత్తగాని చేద్దాం.
మరి నువ్వురా. సో ఇది ముచ్చట పోతున్నామన్నాడు, మొత్తం కళ్ళ గలాబ్ అయిపోయింది, కడుక్కుంటున్నా. చాలా వల్ల నెక్స్ట్ రివెంజ్ గలీజ్ వస్తా అంటున్నా. ఓడోడు వేసిండో నోటి వేసుకొని మరి ఆయన గట్టిగా ఇస్తా నెక్స్ట్ వీడియోలో.
ఇద్దరేనా?
వాళ్ళిద్దరే వాళ్ళ అందరికీ అవుతుంది, ఓడు ఇద్దరు కాదు అందరు కెమెరామ్యాన్తో సహా అందరికీ అవుతుంది.
దమ్ముంటే కొట్టు, దమ్ముంటే కొట్టు.
కెమెరామ్యాన్ కూడా కొట్టుడు అది పడతా. నెక్స్ట్ వీడియో ఉన్నది, నెక్స్ట్ వీడియో పడుతుంది, ఒక్కొక్క గలీజ్గా పడుతుంది.
సరే అన్న చూసుకుందాం, దమ్ముంటే కొట్టు చూస్తా.
దమ్ముంటే కదా చూపిస్తా, నెక్స్ట్ వీడియో చూపిస్తా దమ్మేందో.
సరే అన్న సరే.
చలో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అంటున్నా.